ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. చూడండి, దేవుని వాక్యం ధ్యానించుదాం. యోబు గ్రంథం 8వ అధ్యాయం 22వ వచనం. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఆమేన్. ఈ మాట, ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో, ఈ వాక్యం వింటున్న ప్రతి కుటుంబంలో నా దేవుడు నెరవేర్చునుగాక. దేవుడు ఈ స్థలంలో యోబుతో మాట్లాడుతున్నాడు. ఇంకను నీ నోటి నిండా ఆయన నవ్వు కలుగు చేస్తాడు, నీ పెదవులను ప్రహర్షముతో నింపుతాడు. వాస్తవంగా ఈడకొచ్చేసరికి యోబు పరిస్థితి సర్వం కోల్పోయాడు. ఇంకేం మిగిలింది? అంతా అయిపోయింది. ఇంకేం మిగిలింది? బ్రతుకంతా శూన్యం. శిథిలాలలో చిక్కుకున్న శిలను నేను, నన్నెవడు లేవనెత్తగలడు? సర్వం కోల్పోయా, బ్రతికే బూడిదైపోయింది. ఇక నాకు మంచి రోజులు రావు, అయిపోయింది. యోబు అనేవాడి జీవితం చాప్టర్ క్లోజ్, ఇంకేమీ మిగల్లేదు, సర్వం కోల్పోయా అన్న స్థితిలో యోబున్నాడు. ఈ వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా ఇంకేం మిగిలింది? అంతా అయిపోయిందయ్యా. ఆ ఉన్న చిన్న ఆశ కూడా నాకు దూరం అయిపోయింది. మంచి రోజులు వస్తాయని, కుటుంబ స్థితులు చక్కదిద్దబడతాయని, మరలా నేను ఆనందంగా బ్రతికే దినాలు వస్తాయని లేశమైన నాకు నిరీక్షణ లేదయ్యా. సర్వం కోల్పోయా, శిథిలాలలో చిక్కుకున్న శిలలాగా నేను మిగిలిపోయా. ఇక నా బ్రతుకు మీద నాకు ఆశ లేదు అన్నట్లుగా నీ స్థితి కూడా ఈ గడియలో ఉందా? ఆ స్థితిలో ఉన్న యోబుతో దేవుడు అంటున్నాడు, ఇంకను నీ నోటి నిండా నవ్వు కలుగు చేస్తాడు, నీ పెదవులను ప్రహర్షములతో నింపుతాడు అని యోబుతో అన్న దేవుడే ఈ వాక్యం వింటున్న అయ్యా, అమ్మా, ప్రియతల్లి, హృదయమారా నవ్వుకొని ఎంతకాలం అవుతుందో కదా. నీ పెదాల మీద చిరునవ్వు నవ్వి ఎన్ని దినాలు అవుతుందో కదా. గుండెల్లో పుట్టెడు దుఃఖం పెట్టుకొని శిథిలాలలో చిక్కుకున్న విగత జీవిలాగా ఏడ్చి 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 ఇక ఏడవటానికి కూడా శక్తి లేక కళ్ళల్లో కన్నీళ్ళు ఇంకిపోయి, నోటి నిండా ఏడ్పు, గుండెల నిండా దుఃఖం పెట్టుకొని వాక్యం వింటున్నావా? విశ్వసించు, మాట్లాడుతుంది నేను కాదు. నువ్వు ఏ దేవుణ్ణి నమ్మేవో, ఏ పరిశుద్ధాత్మను విశ్వసించావో ఆ పరిశుద్ధాత్మ దేవుడే నీతో ఈ మాట చెప్పమని చెప్తున్నాడు. ఏంటో తెలుసా? నీ నోటి నిండా నవ్వు దేవుడు పుట్టించబోతున్నాడు. నీ కుటుంబం ఆనంద డోలికల్లో తేలియాడేటట్లుగా మరలా ఆనందకరమైన దినాలు దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీ పెదవులను ప్రహర్షములతో, హర్షములతోనే కాదు, ప్రహర్షములతో, ప్రహర్షములతో నీ పెదవులను దేవుడు నింపబోతున్నాడు. ఆమేన్. యోబుతో అన్నాడు కదా, నేను గత రెండు రోజుల క్రితం చెప్పాను, దేవుడు తన ప్రజల జీవితాల్లో ఏదైనా చేయబోయే ముందు ముందు చెప్తాడు, చెప్పిన తర్వాత చేస్తాడు. సంఖ్యాకాండంలో చూస్తాం కదా, యెహోవా చెప్పి చేయకుండునా, మాట ఇచ్చి దాన్ని జరిగించకుండా ఉండునా? దేవుడు ఏదైనా చెప్పాడంటే తప్పకుండా చేస్తాడు. చేసే ముందు చెప్తాడు ఆయన, రైట్? ఇంకో మాటలో చెప్పాలంటే చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తాడు. ఈరోజు ప్రభు నీతో చెప్తున్నాడు, నీ నోటి నిండా నవ్వు పుట్టించబోతున్నా, నీ పెదాలను ప్రహర్షాలతో నింపబోతున్నా. ఏది చెప్పాడో అతి త్వరలో ఆ కార్యం నీ జీవితంలో దేవుడు చేయబోతున్నాడు. ఇప్పుడు వింటున్న ఈ మాట రేపు కార్యరూపం దాల్చేటట్లుగా ఒక అద్భుతం దేవుడు నీ జీవితంలో జరిగించునుగాక. యోబుతో చెప్పాడు కదా, ఏం జరిగింది? యోబు చివరి అధ్యాయం 42వ అధ్యాయానికి వచ్చేసరికి శిథిలాలలో కూరుకుపోయిన యోబును అక్కడి నుంచి లేవనెత్తి శిఖరాల మీద కూర్చోబెట్టాడు. నోటి నిండా నవ్వు పుట్టించాడు, పెదవులను ప్రహర్షములతో నింపాడు. కోల్పోయిన దానికంటే రెండంతలు యోబుకు దేవుడివ్వలేదా? ఓ తమ్ముడా, యోబు దేవుడే నీ దేవుడు. చెల్లి, యోబు దేవుడే నీ దేవుడు. కోల్పోయిన దానికంటే రెండంతలిచ్చి శిథిలాలలో నుంచి శిఖరాల మీద కూర్చోబెట్టి పెదవులను ప్రహర్షములతో నింపిన దేవుడు నీ జీవితంలో కూడా ఈ భీకర కార్యం నిశ్చయంగా ఆయన జరిగించబోతున్నాడు. యోబును దేవుడు ఆ స్థితికి తీసుకెళ్ళటానికి యోబు ఏం చేశాడు? మూడు విలువైన విషయాలు, ఎన్నో విషయాలు ఉన్నాయి, మూడు విలువైన విషయాలు చెప్తాను.
నెంబర్ 1, యోబు అనే పేరుకున్న అర్థం భక్తులు ఇలా అంటారు, యోబు అనగా శ్రమ పెట్టబడినవాడు. మరికొందరు అంటారు యోబు అనగా దేవుని వైపు తిరిగినవాడు. నేనంట యోబు అంటే శ్రమ పెట్టబడినను దేవుని వైపే తిరిగినవాడు. ఏంటంటే శ్రమ పెట్టబడినను దేవుని వైపే తిరిగినవాడు, దేవునిని విడిచిపెట్టినవాడు కాదు. తానే అంటాడు కదా యోబు గ్రంథం 27వ అధ్యాయం 5, 6 వచనాలు. 5వ వచన చివరి భాగం, మరణమగు వరకు నేనెంత మాత్రమును యథార్థతను విడవను, నా నీతిని గట్టిగా పట్టుకొందును. వాహ్! మరణమగు వరకు నేనెంత మాత్రము యథార్థతను విడవను. ఏమన్నాడు? మరణమగు వరకు అంటున్నాడు. ఇదిగో స్నేహితులరా, పిల్లలు చనిపోయారని దేవుని విడిచిపెడతాను అనుకుంటున్నారా? ఆస్తిని కోల్పోయానని దేవుని విడిచిపెడతాను అనుకున్నారా? ఈ దేశంలో కడు దరిద్రుడైనందువల్ల దరిద్రుడయ్యానని దేవుని విడిచిపెడతాను అనుకుంటున్నారా? పిల్లలు చనిపోవటమే కాదు, చివరికి నేను చనిపోయిన మరణమగు వరకు ఏమాత్రము యథార్థతను విడవను. అంటే ఆ యథార్థత క్వాలిటీ కూడా తగ్గదు. ఏమాత్రము అంటే కొంచెం కూడా నా యథార్థతను కోల్పోను, నా స్టాండర్డ్స్ నుంచి నేను కొంచెం కూడా తగ్గను, నా నీతిని ఏమాత్రము నేను విడిచిపెట్టను. తమ్ముడా చెల్లి, చాలాసార్లు లోకంలో ప్రజల ఆధ్యాత్మిక స్థితి ఎలా ఉంటుందంటే, పెట్టిన రోజు పెళ్లి పాట పాడతారు, పెట్టని రోజు పెండాకుడు పాట పాడతారు. ఏం దేవుడండి, ఇంత ప్రార్థన చేశాం, ఏమిచ్చాడండి? ఆసాపు కూడా అంటాడు కదా, నేను శుద్ధ హృదయుడనై నా చేతులు కడుగుకొని నిర్మలనైనట్టు వ్యర్థమే అని అంటాడు. నిజమే, కొన్నిసార్లు మనకు కలిగిన శ్రమలను బట్టి ఏం చేశాడు దేవుడు, ఇంత ప్రార్థన చేస్తే ఏమిచ్చాడు, సో ఇంత ప్రార్థన జీవితం అవసరమా, ఇంత నీతిగా బ్రతకటం అవసరమా, ఇంత యథార్థంగా బ్రతకటం అవసరమా అని కొంతమంది తమ కలిగిన శ్రమను బట్టి ఆ భక్తి స్టాండర్డ్ తగ్గించుకుంటారు. మరి కొంతమంది భక్తే వదిలేస్తారు. ఏం చేశాడండి దేవుడు, నేను అప్పులతో వస్తే నా అప్పులు అసలు తీర్చలా, ఇక దేవుడు లేడు, కీవుడు లేడు, నేను ఆ దేవుని దగ్గరికి రాను, అసలు ఆ పేరే ఎత్తను, నేను ప్రార్థనే చేయను. వీడి మాటలు ఎట్లుంటాయో తెలుసా? ఈడు ఏ తాగి ఏ తందనాలాడి ఏ తప్పటడుగులేసి దేవుని మాట వెనక ఎక్కడ అప్పులు చేసుకున్నాడో ఏమైపోయిందో. అఫ్కోర్స్ కొంతమంది దేవుని పరీక్ష వలన ఈ శ్రమల మధ్యలో ఉంటారు. కొంతమంది మాట్లాడే మాటలు, నేను రానండి దేవుని దగ్గరికే, నేను ప్రార్థన చేయనండి, ఈడేదో యేసు ప్రభుని నమ్ముకుని యేసు ప్రభుని బ్రతికిస్తున్నట్టు, ఈడి మీదే పరలోకం అంతా బతుకుతున్నట్టు, ఈడు యేసు ప్రభు దగ్గరికి రాకపోతే పరలోకంలో కరెంటు పోద్దేమో అన్నట్టు, నేను రానండి యేసు ప్రభు దగ్గరికి అని అంటారు. లోకంలో ప్రజలందరూ భౌతిక సంబంధమైన స్థితిగతుల మీద భక్తి ఆధారపడి బ్రతుకుతూ ఉంటే, భౌతికమైన స్థితిగతులు శిథిలాల్లోకి వెళ్ళిన ఆ శిథిలాలలో నుండి కూడా స్వరాన్ని వినిపిస్తున్నాడు, స్తుతినాదాన్ని వినిపిస్తున్నాడు. ఏమని? నా యథార్థతను ఏమాత్రము నేను విడిచిపెట్టను, నా నీతిని నేను గట్టిగా అనండి, ఎట్లా? నా నీతిని గట్టిగా పట్టుకుంటా. మీకు తెలుసా, పాపము వలన అవమానము వచ్చును, నీతి జనులు ఘనతకెక్కుటకు కారణం. యోబు ఘనతకెక్కాడా లేదా? ఈ యథార్థవంతుడికి దేవుడు మేలు చేశాడా లేదా? తమ్ముడు, ఈరోజు కూడా నీవే స్థితిలో ఉన్న ఈ మాటను, నా యథార్థతను విడిచిపెట్టను, నా ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టను, నా ఉపవాసాన్ని విడిచిపెట్టను, నా దేవుణ్ణి స్తుతించుట మానను. ఏ స్థితిగతులలోనైనా ఆరాధించే ఆరాధికునిగా, ప్రార్థించే ప్రార్థనాపరునిగా, యాచించే విజ్ఞాపన యోధునిగా నేను బ్రతుకుతా. నా ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టను, నా ఉపవాసాన్ని విడిచిపెట్టను, నా పరిశుద్ధతను విడిచిపెట్టనని పరిశుద్ధతను గట్టిగా పట్టుకో, విశ్వసించు. శిథిలాలలో నుంచి లేవనెత్తి శిఖరాల మీద దేవుడు నిన్ను కూర్చోబెడతాడు. ఏదో ఒకరోజు నోటి నిండా నవ్వు పుట్టిస్తాడు. నీ పెదాలను ప్రహర్షాలతో దేవుడు నింపునుగాక. ఆమేన్. రెండవది, శిథిలాలలో నుండి శిఖరాల మీదకు యోబును లేవనెత్తటానికి నోటి నిండా నవ్వు, పెదవుల నిండా ప్రహర్షం దేవుడు అనుగ్రహించటానికి యోబులో ఉన్న రెండవ చక్కటి శ్రేష్టమైన గుణం దిద్దుబాటు గుణం. చూడండి, యోబు గ్రంథం 13వ అధ్యాయం 23, 24 వచనాలు. నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము. నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటివి, నన్నేల నీకు పగవానిగా ఎంచుచున్నావు. విన్నావా? విన్నారా? విన్నారా? దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా, నా జీవితంలో ఇంత నష్టం కలిగింది కదా, ఈ నష్టం కలగటానికి నేనేమైనా పాపం చేశానా? నేనేమైనా దోషం చేశానా? నేను ప్రార్థన చేస్తూ ఉంటే నీ ముఖాన్ని మరుగుపరుచుకున్నావయ్యా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు కదా, నా ప్రార్థనకు నువ్వు ప్రత్యుత్తరం ఇవ్వట్లేదు కదా. ఒకవేళ నేనేమైనా నీకు ఆయాసాన్ని కలుగు చేశానా అయ్యా, నా పాపములెన్ని లెక్క చెప్పవా? నా దోషములెన్ని లెక్క చెప్పవా? నేనేమైనా అతిక్రమం చేశానా? నేను చేసిన అతిక్రమాన్ని నాకు తెలియచేయవా అని ఎలా దేవుని సన్నిధిలో అడుగుతున్నాడో చూడండి. ఇదే యోబు భక్తుడు ప్రారంభంలో ఒక మాట అంటాడు. 6వ అధ్యాయం 24వ వచనం, నాకు ఉపదేశము చేయుడి, నేను మౌనినై ఉండెదను, ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియచేయుడి. వాహ్, ఏమన్నాడు? ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియచేయుడి. ఏమడిగాడు? ఏ విషయమందు నేను తప్పిపోతినో అది నాకు తెలియచేయుడి. తమ్ముడు, చెల్లి, ఎప్పుడు దేవుని సన్నిధికి వచ్చినా, ఆదివారం దేవుని వాక్యం వినేటప్పుడైనా, యూట్యూబ్లో దేవుని వాక్యం వినేటప్పుడైనా, వాక్యం చదివేటప్పుడైనా నీ పెదవుల్లో ఉండాల్సిన ప్రార్థన, అయ్యా నాకు ఉపదేశం చేయి, ఏ విషయంలో నేను తప్పిపోయానో తెలియచేస్తే దిద్దుబాటు చేసుకుంటానయ్యా. ఆ దిద్దుబాటే నీ విజయానికి సిద్ధపాటుగా మారిపోతుంది అన్న సంగతి ఎన్నడూ నువ్వు మర్చిపోవద్దు. హాయిపట్నం మీద ఓడిపోయాడు యెహోషువ. మందసం ఎదుట మోకరించాడు. దేవా, ఎందుకు ఓడిపోయాం? ఏమైనా దోషం చేశామా? ఎక్కడైనా తప్పిపోయామా? మా ఓటమి కలిగిన కారణం ఏంటి అని అంటే, అప్పుడు దేవుడు అంటాడు, ఆకాను అనే ఒక శాపగ్రస్తమైనది మీ మధ్యలో ఉంది. ఆ శాపగ్రస్తమైనది నిర్మూలన చేస్తే నేను మీకు విజయం ఇస్తా. ఎలా విజయాన్ని సాధించాలో ఆ విజయ సూత్రాన్ని మీకు నేర్పుతా అని హాయిపట్నం మీద ఎలా యుద్ధానికి వెళ్ళాలో యుద్ధ వ్యూహాన్ని దేవుడు నేర్పాడు. తమ్ముడు, ఓ దివ్యమైన మాట చెప్తాను, గుండెల్లో రాసుకో.
దేవుని సన్నిధిలో నీ తప్పును తెలుసుకోవటానికి ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే, నా ఓటమి కలిగిన కారణం ఏంటయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే, ఈ దేవుడు నీ ఓటమికి కారణం చెప్తాడు, విజయ సూత్రాన్ని కూడా నీకు నేర్పుతాడు. విన్నారన్నమాట? ఓటమికి కారణం చెప్తాడు. ఓటమికి కారణం చెప్పి దేవుడు ఆపడం. ఆ తర్వాత నువ్వు ఎలా గెలవాలో గెలుపు సూత్రాన్ని కూడా దేవుడు నీకు నేర్పుతాడు. అలా గెలుపు సూత్రం దేవుని ద్వారా పొందుకొని ఏ హాయి పట్టణం మీద ఓడిపోయారో అదే హాయి పట్టణం మీద విజయ ఢంకా మోగించారు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నా, విశ్వసించండి. ఏ వ్యాపారంలో ఓడిపోయారో అక్కడే విజయ డంకా మోగించేటట్లుగా మీ తల దేవుడు పైకెత్తునుగాక. ఏ ఉద్యోగంలో ఓడిపోయావో, ఏ ఉద్యోగంలో ఓడిపోయావో, ఓడిపోయిన చోటే విజయ జెండా ఎగరవేసేటట్లు ఓ భీకర కార్యం దేవుడు జరిగించునుగాక. ఏ కుటుంబంలో ఓడిపోయావో, ఏ పిల్లల్ని పెంచే విషయంలో ఓడిపోయావో, ఏ ఆత్మీయ జీవితంలో ఓడిపోయావో, ఏ శత్రువైన సాతాను చేతిలో ఓడిపోయినట్లుగా నీకు అనిపించిందో, ఎక్కడ పరాజయాన్ని పొందావో, పరాజయం పొందిన చోటే విజయ వీరుడిగా నా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. అయితే అలా నిలవబెట్టాలంటే ఎక్కడైనా పొరపాటు చేసేవేమో అడుగు, దిద్దుబాటు చేసుకో. యోబు అడిగాడు. యోబు ఏ పొరపాటు చేయలే, దేవుని పరీక్ష అని తెలిసింది. ఆ తర్వాత మూడవది మనం చేయాల్సింది ఏంటో తెలుసా? నంబర్ 1, భక్తిని విడిచిపెట్టకూడదు. నంబర్ 2, దిద్దుబాటుకు సిద్ధంగా ఉండాలి. నంబర్ 3, ఎప్పుడు నోటితో విశ్వాసపు వాక్కులు మాట్లాడాలి. విశ్వాసపు వాక్కులు మాట్లాడాలి. యోబు అంటాడు కదా, నేను శోధించబడిన మీదట సువర్ణం వలె మార్చబడతా. ఏమన్నాడు? నేను శోధించబడిన తర్వాత శోధించబడి శోధించబడి శోధకుడి చేతిలో పడిపోయి చంపబడతా అని అల్లా, శోధకుడి చేతిలో పడి సంహరించబడతా అని అల్లా. ఏమంటాడు? శోధించబడిన మీదట సువర్ణం వలె మార్చబడతా. శోధనల మధ్యలో నలగొట్టబడుతున్న చెల్లి, తమ్ముడా, ఇది దేవుని మాటగా అంగీకరించు. పదే పదే శోధన వెంబడి శోధన వెంబడి శోధన వెంబడి శోధన చేత నలగొట్టబడుతున్న చెల్లి, అల్ల తాకిడికి గురైన నావలాగా, పెను తుఫానుల్లో చిక్కుకున్న చిన్న దోణిలాగా అల్లాడిపోతుందా నీ చిన్న కుటుంబం?
అల్లాడిపోతుందా నీ చిన్న ఉద్యోగం? అల్లాడిపోతుందా నీ చిరు ఉద్యోగం? ఏ అలల తాకిడిలో ఒకవేళ చిక్కుకున్నా విశ్వసించు, ఈరోజు ఎంత శోధించబడుతున్నానో అంత సువర్ణంగా భవిష్యత్తులో నా దేవుడు నన్ను మార్చబోతున్నాడు అని నువ్వు చెప్పగలిగితే శిథిలాలలో నుంచి లేవనెత్తి శిఖరాల మీద కూర్చోబెడతాడు. అనుకుంటున్నావా? అంతా అయిపోయింది, ఇంకేమీ మిగల్లా, బ్రతుకంతా శూన్యం. నీ దేవుడు ఎవరో తెలుసా? శూన్యములో నుండి సమృద్ధిని, శూన్యములో నుండి సమస్తాన్ని కలుగు చేయగలిగిన వాడు. ఆమేన్. అయితే నీ నోట నుంచి విశ్వాసపు వాక్కు మాట్లాడు. యోబు గ్రంథకర్త అంటాడు కదా, నా విమోచకుడు సజీవుడు. ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఇనప గంటంతో సీసంతో రాతి మీద ఈ అక్షరాలు రాయాలి, సీసంతో ఇది పొదిగించబడాలి. అంటే మనం అంటాం కదా సువర్ణాక్షరాలతో రాయాలని. ఎస్, నేను చెప్పబోయే ఈ మాటలో ఇలా చిరస్థాయిగా మిగిలిపోవాలి. ఏం చెప్తావో చెప్పయ్యా. నా విమోచకుడు సజీవుడు. తర్వాత ఆయన భూమి మీద నిలుస్తాడు, ఈ దేహాన్ని బాగు చేస్తాడు. పసిపిల్లవాని దేహం వలె నా దేహం మారిపోతుంది. మరలా నా పూర్వపు స్థితికి నేను వస్తా. పూర్వపు స్థితికి రావటం మాత్రమే కాదు, ఏదో ఒకరోజు చనిపోతా కదా, ఆ రోజు మహిమా దేహంతో నా దేవుని నేను కన్నులారా చూస్తా. ఈ భూమి మీద చూస్తా, చనిపోయిన తర్వాత చూస్తా. విన్నారా? విన్నారా ఈ మాట? విన్నారా? నా విమోచకుడు సజీవుడు, భూమి మీద ఆయన్ని చూస్తా, మహిమాదేహంతో చూస్తా. యోబు చివరి అధ్యాయాల్లో యోబుకు దేవుడు ప్రత్యక్షం కాలేదా? యోబు దేవుణ్ణి కన్నులారా చూడలేదా? యోబు దేహం పసిపిల్లవాడి దేహంగా మార్చబడలేదా? ఆ యోబు ఇప్పుడు పరలోకంలో మహిమా దేహంతో దేవుని సన్నిధిలో లేడా? బా, యోబు పెదవులను ప్రహర్షములతో దేవుడు నింపలేదా? ఎందుకలా నింపాడు? విశ్వాసపు వాక్కు. ఏమంటాడు? నా విమోచకుడు, అనండి గట్టిగా, నా విమోచకుడు సజీవుడు. బా, ఎవరట? నా విమోచకుడు సజీవుడు. దీని గురించి ఓ మాట చెప్తాను. దైవజనులు మార్టిన్ లూథర్ గారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ క్రైస్తవ సమాజానికి అందుబాటులోకి తీసుకురావాలని ఆ భక్త మహాశయుడు ఎన్నో పోరాటాలు సలిపాడు, ఎంతో ప్రార్థన చేశాడు, ఎన్నో రీతులుగా విక్రమ కార్యాలు జరిగించాడు. కానీ ఆ తర్జుమాలో ప్రజలకు వాక్యాన్ని అందించే పరంపరలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో సూటిపోటి మాటలు, ఎన్నో తిరస్కారాలు, ఎన్నో ఎగతాళులు, ఎన్నో దూషణలు, వాటన్నిటిని భరించలేక ఓ రోజు కృంగిని స్థితిలో ఇంకేం చేయగలను, ఇంకేం మిగిలింది? అంతా అయిపోయింది, బ్రతుకంతా శూన్యమే అన్నట్లుగా భక్తుడైనటువంటి మార్టిన్ లూథర్ గారు నిస్సహాయతలో కూరుకుపోయి కృంగిని స్థితిలో తన ఇంట్లో ఉన్నాడు. అప్పుడే తన భార్య నల్లటి డ్రెస్ వేసుకొని ఈ దైవజనుడి దగ్గరకు వచ్చిందట. సహజంగా ఆ దేశాల్లో నల్లటి డ్రెస్ ఎప్పుడు వేసుకుంటారా అంటే, ఎవరైనా సమీప బంధువులు ఇంటి వారు చనిపోతే నల్లటి వస్త్రాలు వేసుకుంటారు. నిజమే, మన ప్రాంతాల్లో కూడా ఎప్పుడైనా నిరసన తెలియచేయాలంటే నల్ల బ్యాడ్జీ తగిలిస్తారుగా, నల్ల డ్రెస్ వేస్తారుగా, లైక్ that. ఎప్పుడైనా సమీప బంధువులు చనిపోతే అప్పుడు నల్ల డ్రెస్ వేస్తారు. వెంటనే మార్టిన్ లూథర్ గారు చూసి, ఎవరు చనిపోయారు? బంధువులు ఎవరైనా? నో. మన కుటుంబీకులు ఎవరైనా? నో. మన ఇంట్లో ఎవరైనా చనిపోయారా? నో అని అందట. మరి ఎవరు చనిపోయారని బ్లాక్ డ్రెస్ వేసావు? అప్పుడు ఆ తల్లి అందట, యేసు ప్రభు చనిపోయాడండి అని అందట. యేసు ప్రభు చనిపోవటం ఏంటి? నా దేవుడు సజీవుడు. ఆయన అన్నాడు కదా, ఇదిగో నేను మృతుడనైతిని గాని యుగాయుగాలు సజీవుడనై ఉన్నాను అని అనలేదా? ఆయన సజీవుడు, ఆయన ఎందుకు మృతుడు? అప్పుడు ఆవిడ అందట, ఆయన సజీవుడైతే మరి మీరెందుకు కృంగిన స్థితిలో ఉన్నారు? నీ విమోచకుడు సజీవుడు కదా, నిన్ను విమోచించే విమోచకుడు కదా ఆయన. ఆ విమోచకుడు సజీవుడు, నిన్న నేడు ఆయన సజీవుడు కదా. సజీవుడైన దేవుడు నీ ప్రక్కనుంటే ఎందుకు నువ్వు కృంగిపోయావు? లే, బలం తెచ్చుకో, మరలా నీ పని ప్రారంభించు. భార్య విశ్వాస మాటలు మాట్లాడితే, ఎస్ నా దేవుడు సజీవుడు అని ఆ మాట ద్వారా స్ఫూర్తి తెచ్చుకొని ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఈరోజు మన చేతుల్లో ఉంచటానికి ఆ భక్త మహాశయుడు కారకుడయ్యాడు. తమ్ముడు, చెల్లి, కృంగిపోయావా? నీ విమోచకుడు సజీవుడురా. తమ్ముడా, క్రైస్తవ తమ్ముడా, ఓ తండ్రి, ఓ చెల్లి, నీ విమోచకుడు సజీవుడమ్మా. ఆత్మ సంబంధమైన నేత్రాలతో చూడు, ఈ గడియలో నీ ప్రక్కనే ప్రభు నిలవబడ్డాడు. అద్భుత హస్తం నిన్ను తాకబోతూ ఉంది. చిత్ర విచిత్రాలు జరిగించి ఆయన చెయ్యి నీ ప్రక్కనే నీ తల మీదే నిలిచింది. రెప్పపాటు కాలములో నీ స్థితిగతులు మార్చగలడు. శిథిలాలలో నుంచి యోబును శిఖరాల మీద కూర్చోబెట్టినట్లుగా నిన్ను, నీ కడుపున పుట్టిన నీ పిల్లలను, నీ భర్తను, నీ కుటుంబాన్ని శిథిలాలలో నుంచి లేవనెత్తి అంతా అయిపోయింది, శూన్యం అని అనుకున్న నీ బ్రతుకును సర్వ సమృద్ధితో నింపగలిగిన శక్తి కలిగినటువంటి దేవుడు.
నోటి నిండా నవ్వు పుట్టించబోతున్నాడు. నీ పెదవులను ప్రహర్షములతో నా దేవుడు నింపబోతున్నాడు. ఈ మాట ఒక్కొక్క జీవితంలో దేవుడు స్థిరపరచునుగాక. మంచిది. ఈరోజు 10 గంటలకి కుటుంబాల క్షేమం కొరకు ప్రత్యేక ప్రార్థన. ఈ వాక్యం మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా ఓ చిన్న ప్రార్థన చేస్తాను. ఆ వాక్యం మీద చేయబెడతారా? యోబు గ్రంథం 8వ అధ్యాయం చివరి వచనం. ఎవరైతే ఆశపడుతున్నారో కుడి చేయి పరిశుద్ధ గ్రంథం మీద పెట్టి మరో చేయి ప్రభు తట్టు చూపిస్తూ ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, మీరు మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. నోటి నిండా నవ్వు పుట్టించే దేవుడు, పెదవులను ప్రహర్షంతో నింపే దేవుడు. ఏ చెల్లి ఈ మాటలు వింటుందో, ఏ తండ్రి ఈ మాటలు వింటున్నారో వారి పెదవులను ప్రహర్షములతో నింపుదురుగాక, నోటి నిండా నవ్వు పుట్టించుదురుగాక, శూన్యముల నుండి సమృద్ధికి నడిపించుదురుగాక, శిథిలాలలో నుండి శిఖరాల మీద నీ ప్రజలను మీరు కూర్చుండబెట్టుదురుగాక. అలా చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.